Hello friends, welcome to మా హనీ హోమ్. ఈరోజు వీడియోలో టేస్టీ పెసర పునుకులు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పెసర పునుకులు ఉదయం టిఫిన్లోకైనా సరే లేదా సాయంత్రం పూట స్నాక్స్ లాగైనా తినొచ్చు. వీటిని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా అంటే చాలా సులభంగా చేసుకోవచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పెసరపప్పు పునుకులు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు వరకు అయితే పెసరపప్పు వేసుకొని ఒకటికి రెండు సార్లు పప్పును కడిగిన తర్వాత పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. పప్పుని రెండు గంటల వరకు నానబెట్టుకున్న తర్వాత నీళ్లు వంపేసి లేదా నీళ్లు రాకుండా పప్పుని మాత్రమే మిక్సీ జార్లో వేసుకోవాలి. పప్పు అంతా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు, ఒక ఇంచు అల్లాన్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ వేసుకోండి. ఇంకా నీళ్ళేం అవసరం లేదండి, ఇందులో ఉన్న నీళ్ళతోనే పప్పు మెత్తగా నలిగిపోతుంది. ఇలా మెత్తగా మిక్సీ వేసుకున్న తర్వాత ఏదైనా ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులో ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, చిన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర, అలానే ఒకటి పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత చూడండి, మన చేత్తో పిండిని తీస్తే ఈ విధంగా జారుగా ఉండాలి పునుగులు వేసే వీలుగా. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి నూనె వేడి చేసుకొని నూనె వేడైన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న పునుగులాగా వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న చిన్న సైజులో వేసుకుంటున్నానండి, మీరు కావాలంటే మీకు నచ్చిన సైజులో వేసుకోవచ్చు. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. పునుగులు వేసిన వెంటనే కదపకుండా ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేసి తర్వాత అటు ఇటుగా ఈవెన్గా కలుపుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి కొంచెం ఎల్లో షేడే ఉంటాయండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసేసుకోండి. మిగిలిన పిండితో సేమ్ ఇలానే చిన్న చిన్న పునుగులాగా వేసేసుకోండి. అంతే, మనకి పెసర పునుకులు రెడీ. ఈ పెసర పునుకుల్ని పల్లీ చట్నీ లేదా కొబ్బరి చట్నీతో తిన్నా చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.